महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमयनेटुంటి ज्योतिष वास्तुमरि इतर अनेकमयनेटुంటి शास्त्रमुलान मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యమదే తస్స నిసర్తే వానీ జన్హు కన్యా ప్రవాహవత అరుణాం కరుణాతరంగితా క్షిందృత పాశాం కుషపుష్ప వాన చాపాం అనిమాది భిరావ్రతాం మయూకైః అహమిచ్చేవ విభావయే భవానిం శ్రీమాत्रे नमः ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే మనం చూడండి మన లైఫ్లో ఎవరితోనైనా ఒకరితో మనకు రుణం ఉంటుంది అంటే ఎలాగా అంటే తండ్రితో ఉంటుంది ఒక్కోసారి ఒక్కోసారి తల్లితో ఒక్కోసారి అన్నదమ్ములతో ఒక్కోసారి వ్యాపార భాగస్వామితో లేనట్లయితే జీవిత భాగస్వామితో ఇవన్నీ మన జన్మజాతకంలో జాతకంలో ఉండే గ్రహాన్ని బట్టి మనం చెప్పొచ్చు మీరు వీళ్ళకి రుణపడి ఉన్నారు అందుకే మీరు వీళ్ళకి సేవ చేస్తున్నారు లేదా వీళ్ళకి మీరు ఖర్చు పెడుతున్నారు అనేటువంటిది మరి ఒక జాతకుడు ఎవరితో ఎక్కువ రుణమున్నాడు దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి నవగ్రహాల ద్వారా ఎలా గుర్తించాలి అదేవిధంగా జాతకమే లేదు లేనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి వాటిని ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడం ఎలాగా అనేటువంటిది దానం రూపంలోని మంత్రం రూపంలోని అదేవిధంగా చేసే యాక్టివిటీ రూపంలోని తీసుకునే ఫుడ్ రూపంలోని ఎలా చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇక కుజుడు ద్వారా మీకు రుణం వచ్చింది అంటే ఎలాగా అన్నదమ్ముల ద్వారా లేదా భూమి మూలంగా లేనట్లయితే గొడవలు మూలంగా లేనట్లయితే ఏదైనా ఫ్యాక్టరీస్ పెట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది అంటే కొంతమందికి చూడండి వీళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు అవుతారు లేకపోతే ఒక్కోసారి రెండో వ్యక్తి మూడో వ్యక్తి కూడా అవ్వచ్చు కానీ వాళ్ళ అన్నదమ్ములకు వీళ్ళు ఎప్పుడూ హెల్ప్ చేస్తూ ఉంటారు అంటే వీళ్ళకి వాళ్ళ ద్వారా పొందేది ఏముంటుంది ఏదో కొంత మారల్ సపోర్ట్ ఉంటుందేమో కానీ వీళ్ళే ఎక్కువగా వాళ్ళకి చేస్తూ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు దాన్ని ఎందుకు అంటే వీళ్ళు పాస్ట్ లైఫ్లో వీళ్ళకి రుణపడి ఉన్నారు అందుకని అలా జరుగుతూ ఉంటుంది మరి దీన్ని ఎలా తగ్గించుకోవడం తొందరగా ఋణాన్ని క్లియర్ చేసుకోవడం ఎలాగ ఎందుకంటే వాళ్ళు కూడా ఒక దీని మీద ఆధారపడి ఉండడం ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఎట్లా రుణం క్లియర్ చేసుకోవాలంటే ఎక్కువగా వీళ్ళు చేయవలసింది పర్టికులర్గా ఇప్పుడు అన్నదమ్ములతోనే ఎక్కువగా ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు అంటే వాళ్ళని ఎక్కువ వీళ్ళు చూడవలసిన పరిస్థితి వస్తుంది రుణం ఉంది అన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి ఎంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తుండో అంత బాగుంటుంది పెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు మీరు ఏదైనా భూమికి సంబంధించిన వివాదాల్లో ఇరుక్కున్నారు ఒక్కొక్కసారి ఏమవుతుంది ఫోర్త్ లాడ్ పాడవుతాడు మార్స్ పాడవుతాడు అలాంటప్పుడు ఏమైపోతుంది అంటే వీళ్ళకి ఏదైనా భూమి కొండం అక్కడ ఏదో వివాదాలు రావడం ఆ భూమి పెద్దగా ఎదిగి రాకపోవడం దాని ద్వారా ఇబ్బంది పడడం జరుగుతుంది అలాంటప్పుడు వారాహి అమ్మవారా శ్రోత్తరం చేసుకోండి అలాగే ఏదైనా ఫ్యాక్టరీస్ పెడతారు కొంతమంది ఫ్యాక్టరీస్ పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అటువంటి వారు కూడా కాస్త సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే బాగుంటుంది మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు ఏంటంటే చేయవలసినటువంటిది ఇక్కడ ఈ కుజుడు స్పాయిల్ అయ్యాడు అంటే అనవసరమైన వివాదాలు అనవసరమైన గొడవలు రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి అలాంటప్పుడు మీరు ఆంజనేయ స్వామి ఉపాసన కనుక మీరు సంవత్సరానికి ఒకసారి చేసినా లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఉపాసన చేసినా ఆంజనేయ స్వామి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్ళడము లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్ళినట్లయితే ఇప్పుడు నేను ఏవైతే మీకు ప్రస్తావించానో గొడవలు కానీ అన్నదమ్ముల విషయంలో కానీ భూముల విషయంలో కానీ ఫ్యాక్టరీస్ విషయంలో కానీ మీరు ఏదైనా మాటిమాడికి ఏదో ఒక పెయిన్ వస్తుందండి నాకు బాడీ ఎప్పుడు ఏదో పెయిన్గా ఉంది అంటే అదొకొకసారి ఏమవుతుంటుందంటే ఇదొక రకమైనటువంటి రోగం అంటే రుణ రోగ శత్రు సంబంధించిన పూర్వజన్మ కర్మల్లో వల్ల అనుభవిస్తూ ఉంటారు కాబట్టి ఇవి చేస్తూ ఉన్నట్లయితే ఈ దానాలు చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఇబ్బంది నుంచి బయటపడగలుగుతారు అలాగే ఇంకోటి ఏంటంటే ఒక మంత్రం ఉంటుంది ఓం హరి మర్కట మర్కటాయ నమహ లేదా ఓం హరి మర్కట మర్కటాయ స్వాహ చేసుకుంటే కూడా బాగుంటుంది మరి చాలామందికి వాళ్ళ జన్మజాతకం ఉండదు వాళ్ళకి ఏ గ్రహం రుణ సంబంధమైన దాంట్లో పడింది అంటే కొంతమందికి జాతకం తెలియనప్పుడు తండ్రితోనా తల్లితోనా అన్నదమ్ములతోనా లేదా బంధువర్గంతోనా అనేది వాళ్ళు చూ చూడలేం అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో తెలుస్తూ ఉంటుంది నేను అన్నదమ్ములు నా ద్వారా ఎక్కువ లబ్ధి పొందుతున్నారు నేనే ఎక్కువగా సహాయపడగలుగుతున్నాను లేకపోతే కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే జీవిత భాగస్వామి అది పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు లేదా ఒక్కోసారి పిల్లలు కొంతమంది చూడండి వాళ్ళ వీళ్ళు ఆల్రెడీ జాబులు చేసి వీళ్ళు రిటైర్ రిటైర్ అయిపోతుంటారు కానీ పిల్లలు ఇంకా తొందరగా సెటిల్ అవ్వకుండా పిల్లలకి ఏదో ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది వీళ్ళు అంటే వాళ్ళు జాబ్స్ చేస్తున్న వాళ్ళ శాలరీస్ సరిపోక ఇతను పింఛన్ నుంచి డబ్బులు ఇవ్వడం ఇతను ఏదైనా ఓవర్ టైం చేస్తూ మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎటువంటి రుణమున్నా మీకు అది పూర్తిగా తొలగాలి అంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను ఇక్కడ ఏమిటది అంటే మీకు తెలియదు అసలు ఎటువంటిది ఉందో కాకపోతే సింటమ్స్ మీకు అర్థమవుతుంటాయి తమ్ముడికి ఎక్కువగా మనం చేస్తున్నాము అంటే కుజుడు పాడై ఉంటాడు లేదా థర్డ్ హౌస్ పాడై ఉంటుంది తండ్రికి ఎక్కువగా చేస్తున్నామంటే లగ్నం పాడై ఉంటుంది లేదా సన్ పాడై ఉంటాడు లేదా తొమ్మిదవ స్థానాధిపతి పాడై ఉంటాడు మెయిన్గా నైన్త్ లాడ్ అంటే నైన్త్ లాడ్ ఇక్కడ రుణ సంబంధించిన దాంట్లో పడ్డాడు జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్స్ మీరు ఎక్కువ ఉపయోగపడుతున్నారు పార్ట్నర్స్ మీకు ఎక్కువ ఉపయోగపడట్లేదు అంటే సెవెంత్ హౌస్ ఆరు శుక్రుడు కుజుడు మీక్కడ కనెక్టివిటీ వచ్చింది అదేవిధంగా తమ్ముళ్ళు అనుకోండి కుజుడు అండ్ థర్డ్ హౌస్ అలాగే మేనమామ్ అనుకోండి బుధుడు మరియు సిక్స్త్ హౌస్ అదేవిధంగా బంధువర్గం అలా ఒక్కొక్కటి అంటే బుధుడే మళ్ళీ బంధువర్గం అంటే ఇక్కడ ఏమిటంటే ఇది మనము మీకు ఈ పర్టికులర్ అంశాలు ఇబ్బందిస్తున్నాయి ఈ పర్టికులర్ మనుషులు లేదా ఈ పర్టికులర్ వారాలు సండేసే మీరు ఎక్కువగా ఎక్కువ కోల్పోతున్నారు అంటే సన్ రిలేటెడ్ మండే అయితే చంద్రుడు ట్యూస్డే అయితే కుజుడు వెడ్నెస్డే అయితే బుధుడు థర్స్డే అయితే గురువు అంటే గురువు సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవాలి అంటే డేస్ మీకు థర్స్ డేస్ మీకు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అంటే గురువుకు సంబంధించినట్టు శనగలు దానంగా ఇవ్వడం ఫ్రైడేస్ అయితే బొబ్బర్లు దానంగా ఇవ్వడం సాటర్డేస్ అయితే మినుములు అండ్ నువ్వులు దానంగా ఇవ్వడం మంగళవారాలు అయితే ఉలవలు దానంగా ఇవ్వడం అంటే ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి అంటే ఏమిటంటే మీరు జాతకం లేదు కానీ ఈ వారాలు పర్టికులర్గా స్పెసిఫిక్గా నేను కొన్ని కోల్పోతున్నాను పోగొట్టుకుంటున్నాను నేను ఖర్చు చేయవలసి వస్తుంది ఇవి ఏ రకాలుగా వస్తుందంటే ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది ఈ వారాల్లో మీకు పర్టికులర్గా ఈ తండ్రికి సంబంధించిన ఎక్కువ మీరు చేయాల్సి వస్తుంది అంటే ఆదివారాలు ముఖ్యంగా ఎటువంటి ఇంపార్టెంట్స్ చేయకూడదు గుర్తుపెట్టుకోండి తల్లికి సంబంధించిన దాంట్లో తల్లి రుణం తీర్చుకోవడం చాలా గొప్పది కాకపోతే తల్లికి సంబంధించిన దాంట్లో మీరు ఎక్కువగా అవుతుందంటే మీరు సోమవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోకూడదు అట్లా ఒక్కొక్కటి ఒక్క సంబంధించినటువంటిది ఉంటుంది అయితే పర్సనల్ చాట్లో ఇంకా ఇన్డెప్త్గా ఉంటుంది అయితే ఇక్కడ నేను చెప్పే రెమెడీ ఏమిటంటే పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి నవగ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఏదైనా ఒక రోజు మీకు లక్కీ డే అనుకున్న రోజు నవగ్రహాల దగ్గర దీపారాధన తొమ్మిది గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీరు ఏం చేస్తారంటే ఆ తొమ్మిది గ్రహాల దగ్గర ఏదైనా ఒక పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి శివాలయంలో శివునికి ప్రదక్షిణం చేసుకొని శివాలయంలో విష్ణు సహస్రనామాలు పఠనం అండ్ లలితా సహస్రనామాలు వినడం కానీ పఠనం కానీ చేయండి కొంత చదవడం రాదు కాలు కేవలం కూర్చొని వినండి చక్కగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి ఫోన్లో పెట్టుకోండి శివాలయంలో చేయండి ఇది సోమవారాలు కానీ బుధవారాలు కానీ గురువారాలు కానీ చేయండి ఇలా కనుక చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీ యొక్క రుణ సంబంధించిన ఒకటి తొలగిపోతుంది ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండవది ఏమిటంటే మీరు పర్టికులర్గా బుధవారాలు గుర్తుపెట్టుకోండి బుధవారాలు విష్ణు సహస్రనామం చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి వాటిని ఎవరికైనా పంచడం కానీ కనీసం ఒక్క శ్లోకం గురించి అయినా సరే ఎవరికైనా చెప్పడం కానీ చేస్తూ ఉండండి ఇంకోటి ఏంటంటే ఇలా రుణ సంబంధించిన ఉన్నటువంటి వారు పర్టికులర్గా ఓం మధుసూదనాయ నమః ఎందుకంటే వీళ్ళు రుణం ఉండడం వల్ల ఆ పెయిన్ ఉంటుంది వీళ్ళకి అబ్బా ఎప్పటికీ నేనే వీళ్ళకి ఇదవుతున్నాను అంటే అది ఏమైపోతుందంటే ఎక్కువగా చేస్తున్నప్పుడు అంటే ఏమిటి నేను ఎంత చేస్తున్నా సరే వీళ్ళ నుంచి నాకు రికగ్నైజేషన్ లేదు అంటే ఏమవుతుందంటే రుణపడ్డప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే వాళ్ళకి సేవ చేస్తుంటారో మీరు ఏదైతే సపోర్ట్ చేస్తుంటారో అది గుర్తింపు కింద కూడా రాదు ఊరికి చేస్తూ ఉంటారు అది గుర్తింపు కిందకి రావాలని రూల్ లేదు అక్కడ పెయిన్ ఏర్పడుతూ ఉంటుంది అది మీకు పోవాలి అంటే ఓం మధుసూదనాయ నమ అనేటువంటి చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది